చిన్నమ్మ లేచిందా?
ఇప్పుడే లేచింది. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఈ రోజు అయితే మా లడ్డు పాప కొంచెం లేట్గా లేచింది. ఆమె లేసుడితోటే కోతుల మంది వచ్చింది. ఇంతసేపు కోతులను చూసి వచ్చింది. ఓ బండి మీద కూర్చున్నది వచ్చి.
ఇగో ఇగో లడ్డు లడ్డు
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, Hi, Good morning చెప్పు, good morning.
hi friends. చాయ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పొద్దున టీ చేసాం. ఇగో నేనైతే నాకు సర్ది ఉందని చెప్పేసి తులసి వేసుకున్నా. ఈ తులసి వేసుకున్న పంచ తులసి సర్ది అనేది తొందరగా కవర్ అవుతుంది దీంతో. అలాగే ఇది కూడా వేసుకున్నా జిందా తిలక్, ఇందులో వేసుకొని తాగుతున్నా.
Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక ఇవ్వండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే subscribe చేసుకోండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే నేను చాయ్ పెట్టిన, పొద్దు పొద్దుగల్లే లేచి ఇక పని అయితే అయిపోయింది. మళ్ళీ అటుపాప అయితే ఈరోజు లేట్గా లేచింది అనమాట. ఇప్పుడు చాయ్ పెట్టినా, ఆమెకైతే పాలు వేడి చేసి పాలు పోసిన, పాలు తాపియాలి. లేసుడితోటే కోతులు కనబడ్డాయి, కోతులతోటి అయితే ఆడుకున్నది ఇంతసేపు. ఇప్పుడే లోపలికి వచ్చింది. ఇక చాయ్ తాగినాకనైతే మిగతా టిఫిన్ స్టార్ట్ చేయాలి ఇక. హాయ్ అమ్ము, లేపో
లేపరా డాడీ, లెమ్మన్ లే లెమ్మన్
అమ్ము, లేను. ఇవాళ ఒక్కరోజు అయితే రేపటి నుండి మళ్ళీ స్కూల్కి వెళ్ళుడే. కానీ
లే లే లే, ఇక స్కూల్కి రేపటి స్టార్ట్ ఇక లే.
లే లేతలేదా లడ్డు?
లెమ్మన్ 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 లే లే లే.
ఇదిగోండి ఫ్రెండ్స్, చట్నీ చేద్దామని పల్లీలు ఎంచుకొని అయితే అలా పోసినాం. మా లడ్డు పాప అయితే మొత్తం బారపోసింది. ఇదిగోండి మా ఆయన అయితే ఎత్తుతాండు ఇవి అయితే. ఏం చేసినావు లడ్డు? ఎందుకు పడపోసినావు? అదొకటే వస్తుంది నీకు వీడియోకెళ్ళి చూస్తే. అవి పొట్టు తీసి ఆ మిక్సీ గిన్నెలో పోయి ఇక.
ఏం చేస్తాను?
ఇవి బోండాలు వేస్తాను.
బొండాలు ఇస్తాను. అదేంటి ఉబ్బలేదు కదా, ఫస్ట్ పట్టేసింది.
కొంచెమే వేసిన, లైట్ ఆయిల్ వేడి అయిందా లేదా అని.
ఇదిగోండి ఫ్రెండ్స్ పిండి. ఇలా అయితే పెరుగు కలుపుకొని పెట్టుకోవాలి కానీ నైట్ పెరుగు కలపలేదు,
నేను పెరుగు కలపలేదు.
ఒక సోడా కలిపేసి అట్లా పెట్టేసింది.
పెరుగు కలపకపోయినా కూడా బాగానే వస్తున్నాయి ఫ్రెండ్స్. బొండాలు మంచిగా వస్తాయి, చిన్న పునుకులు.
మంచిగానే వచ్చింది.
కాలినాయా?
కాలుతాను.
మాడతానట్టున్నాయి. తిప్పు మరై. పెరుగు ఏ పెరుగు కూడా బాగానే వచ్చినాయి ఫ్రెండ్స్ బోండాలు.
కొంచెం మెత్తగా అయినట్టున్నది, అందుకే సాగుతాను.
పిండి కొంచెం మెత్తగా అయింది కాబట్టి సాగుతున్నాయి.
రౌండ్ వస్తలేదు, తీగలు తీగలు వస్తాను.
అయినా బాగానే మంచిగానే ఉన్నది. మంచిగా మారినాయి అవి. నూనె బాగా వేడైంది. ఓకే, బాగుంది బాగుంది.
ఎట్లున్నది లడ్డు? తింటానవా?
చూసావా ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎట్లుందా? ఎట్లున్నది? బాగుందా? ఇట్లా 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 బాగుంది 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 బాగుందా?
బాగుందా? బాగుంది.
బాగుందా? అవి నచ్చి తింటాను. రెండు చేతులు పట్టుకుని తింటాను. ఇగో రెండు చేతులు పట్టుకుని తింటాను.
ఇక మా అమ్మలు అయితే ఇప్పుడే లేచింది, బ్రష్ చేసింది అనమాట. ఆమెకైతే ఇప్పుడే ఛాయ్ పోసిన. టైం తొమ్మిదిన్నర అవుతుంది, ఇప్పుడు బ్రష్ చేసింది ఆమె అయితే. మొన్న ఉన్నాయి
ఏం చేస్తాను చెప్పు ఇక, చెప్పు. ఏంటిది అది? ఏంటిది?
కూరగాయలు బాగానే వచ్చినాయి. కూరగాయలు
ఏంటి మళ్ళీ పొట్లకాయలు తెరవదే చిలుగా?
పొట్లకాయలు మొన్న తెచ్చినాయి వంటలేదు, మళ్ళీ బాగానే తెచ్చి
పొట్లకాయలు అది మొత్తం అంటే తినబుద్దే కదా అది.
పప్పేసి వండాలట.
పప్పేసి వండాలి మరి, వండితేనే టేస్ట్ వస్తుంది. అట్లా మామూలుగా వండితేనో చేసేది ఉంటుంది, అంత తినబుద్ధి కాదు. కస్ కిస్ కస్ అంటే.
ఇంకా బీరకాయలు ఫ్రెష్గా ఉన్నాయి,
ఇవేంటి బీరకాయలా? పొడు పొడుగున్నాయి బాగానే.
ఇప్పుడే కోసుకొని తెచ్చినట్టున్నది.
ఇంకా
బెండకాయలు, అలసందకాయలు, గోంగూర,
కుమ్మరి ఎడ బెండకాయలు, అవి గోంగూరనా?
అలచింతకాయలు, బెండకాయలు, గోంగూర, బీరకాయలు.
ఇక మా పాప ఇప్పుడే లేచింది, స్నానం చేసింది, ఇక మొహం కడిగింది. ఇగో తింటాది, బిస్కెట్ పెట్టుకొని చాయ్ తింటాది.
చెప్పు.
సో ఇప్పుడైతే మా డాడీ అయితే వచ్చిండు ఫ్రెండ్స్. ఇదిగోండి కూరగాయలు అయితే అన్నీ తీసుకొచ్చిండు, బనానా తీసుకొచ్చిండు, దోసకాయ
ఇగోండి, ఇది దోసకాయనా? దోసకాయ ఎక్కడిది?
కొనుక్కరావచ్చు.
చెట్టుకు కాసిందా? లడ్డు లడ్డు బజ్జి తిన్నావా?
వాడుతుంది ఇక ఎక్కువైనట్టున్నది
తిన్నావా? తిన్నావా? మా పాప అయితే టీ తాగుతా. ఇగో ఏం చేసింది చూడండి, ఆడింది ఆడింది దీని మీద కాలు పెట్టింది. ఇగో కాలు పెట్టింది, కథం. ఇది దీని పని అయిపోయింది, జల్లెడ పని అయిపోయింది. ఇగో రంధ్రం చేసేసింది, కథం. ఏం చేసినావు నువ్వు?
అనుకుంటానే ఉన్నాను, చిన్న ఆట ఆడుకుంటా బాగుంది.
ఏ ఏంది దాన్ని ఏమంటారు? పోయిందా? ఖరాబ్ అయిందా అది? ఏం చేసినావు నాని? ఇగోండి ఇప్పుడు ఈమె కూడా టేస్ట్ చేస్తుంది. నేను తినేసిన, మా పాప తిన్నది, చిన్న పాప అయితే తిన్నది, పెద్ద తినలే. ఇగో ఈమె టేస్ట్ చేస్తుంది,
అమ్ములు నీకు కూడా పెడుతుందా?
ఈమె టేస్ట్ చేస్తుంది చట్నీ వేసుకొని.
అయిపోయిందా?
నేనైతే మామూలు ప్లేట్లో తిన్నా, ఈమెమో చట్నీ ప్లేట్లో తింటాను.
అయిపోయింది దాని పని.
పాటు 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 కానీ ఎట్లా ఉన్నది?
కాలేసి తొక్కింది.
ఎలా ఉన్నది చెప్పు ఇక. ఇక మా పాప
నువ్వు కూడా తినా.
ఎట్లా ఎట్లున్నది చెప్పు, ఎట్లున్నది?
తాతయ్య చేయి కడుక్కున్నాడు.
బాగుంది.
బాగుందా? ఓకే సరే చెప్పు చెప్పు చెప్పు
నేను చెప్తా మా వీడియో.
చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అయితే ఇంతే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye.